హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆకార ఫ్యాబ్రిక్స్లో ఉన్నారు. లాస్ట్ వీడియో మీ అందరికీ షేర్ చేశాను కదా, మంచి ఆఫర్స్ ఇచ్చారండి. ఈసారి కూడా ఆఫర్స్ కంటిన్యూ అవుతాయి. దాంతోపాటు లేటెస్ట్ కలెక్షన్స్, లేటెస్ట్గా చాలా ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చేసాయి. అండ్ కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం డీటెయిల్స్ అయితే మరిన్ని చెప్పేస్తాను. స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుందండి. రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా క్లియర్గా అర్థం కావాలి అనుకుంటే కనుక సొసైటీ కంచి షాప్ ఉన్న లేన్లోనే ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి కుర్తీస్కి కానీ, పార్టీ వేర్ లెహెంగాస్కి కానీ, బొటిక్ స్టైల్ డిజైన్ చేయించుకోవాలి, ఏ డ్రెస్ డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ తీసేసుకోవచ్చు. ఈవెన్ జెంట్స్కి కూడా అనమాట. ఫ్యామిలీ కాంబోలాగా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అవైలబుల్లో ఉంటాయి. అంతేకాకుండా హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ మీటర్ కూడా ఇస్తారు. సింగిల్ మీటర్ కావాలంటే కొరియర్ కూడా చేస్తారు. సో ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళు ఒకసారి అట్లా ట్రై చేసి చూడండి, తప్పకుండా కంటిన్యూ అవుతారు. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. సో ఇంకా ఫస్ట్ వన్ అయితే చూద్దామండి.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీక్ అప్లై చేసినాక ఇప్పుడు ఇంకొక కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపెడతాము. ఇది వచ్చేసి మనకి కలంకారీ మొత్తం కౌ ప్రింట్.
ఓకే
ఇది మన selling price three fifty. Colours of Life customers only two hundred rupees meter.
okay two hundred rupees per metre అండి.
Two hundred rupees meter. Quality check చేసుకోవచ్చు. ఏ వన్ క్వాలిటీ సారీ పన్నా ఫార్టీ ఫోర్ ఇంచెస్.
బాగుంది. చీర పన్నా ఉంది.
సారీకి కూడా వేసుకోవచ్చు, లంగాకి కూడా కుట్టించుకోవచ్చు.
శారీలా
గిఫ్టింగ్ పర్పస్ ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీస్ మీటర్.
per metre two hundred.
మా పిల్లాడు ఒక్కొక్క డిజైన్ చూపెడతాడు.
డిజైన్స్ చూడండి, అంటే మనకి ఇందాక ప్రింట్స్ అట్లా వేరు వేరు ఉంటాయి అన్నమాట. కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయి. కలర్స్, డిజైన్స్, మంచి కలర్ చార్ట్ వచ్చింది చూడండి. రెడ్, గ్రీన్, ఎల్లో, పింక్, అలాగే రాయల్ బ్లూ. ఆ విధంగా
మేడం మీరు కలర్ ఒకసారి క్వాలిటీ చూసి మీరే కస్టమర్స్కి ఇప్పుడు, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముతారు ఫస్ట్.
క్వాలిటీ బాగుంది, ఎందుకంటే సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో కూడా బాగుంటుంది, చికాకు లేకుండా బాగుంటుంది.
బెస్ట్ క్వాలిటీ ఇది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇంకోటి కలంకారీలోనే ఇంకొంచెం డిఫరెంట్ వెయిట్ అండి. ఇది మనకి ఫోర్ ఫిఫ్టీ సెల్లింగ్ రేట్, మనకి టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి మనం ఇస్తున్నాం.
ఓకే ఓకే
మీరు డిజైన్ చూడండి, బార్డర్ చూడండి, ప్యూర్. ఇది బయట పోతే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ కన్నా తక్కువ ఉండదు.
అవును, అలాంటి క్వాలిటీ ఇది. మనకి కంచి స్టైల్ బార్డర్ ఇచ్చారు. ఇది టూ ఫిఫ్టీ మీటర్ అండి ఇప్పుడు.
టూ ఫిఫ్టీ మీటర్ అండి ఇది.
బాగుంది. ఇవి కూడా హాఫ్ సారీస్ డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది, చీరలకైనా బాగుంటుంది.
మల్టీపర్పస్
ప్రింట్స్ చూడండి, ఒక్క మీటర్ కావాలి అన్నా కూడా ఇస్తారండి.
షిప్పింగ్ చేస్తాం మేడం.
ఏమైనా చిన్నపిల్లలకి ట్రై చేద్దాము అనుకున్నా కూడా అలా, అంటే ఒకటి ఆర్డర్ చేసి చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ ఎట్లుంది ఏంటి అని.
ఇలా అన్నమాట. చీరలకి, లెహంగాలకి అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఇప్పుడు మీకు నెక్స్ట్ నేను చూపెట్టేది బనారస్ డిజైన్స్.
ఓకే,
మార్కెట్లో ఇవి five hundred six hundred meter అట్లా అమ్ముతున్నారు. మనకి కస్టమర్స్ కోసం త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
బాగుంది చూడండి చాలా.
మీరు దీంట్లో కస్టమర్స్ మీకు నేను ఒకటి ఇంకొక క్వాలిటీ కూడా చూపెడతాను.
ఆహా,
అదైతే మన దగ్గర only two twenty rupees meter అది.
ఓకే.
మీరు ఆ క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ చూడండి. ఇవేమో అప్పుడు బనారస్ బాగా అడుగుతుండే, ఇప్పుడు అడుగుతున్నారు.
ఇదైతే
ఇదైతే మనకి two twenty rupees meter, two twenty.
okay, ఇది టూ ట్వంటీ మాత్రమే.
ఇది త్రీ ఫిఫ్టీ. ఎందుకంటే ఇట్లా చూస్తే డబుల్ జరీ ఏం చేయాలి మనం, ఎట్లా అంటే వచ్చిన రేట్కి ఇస్తున్నాం అండి, కొంచెం వేసుకొని ఇస్తున్నాం.
ఓకే, అంతేలేండి, కరెక్టే.
ఫ్రీగానైతే చేయలేం బిజినెస్.
సో రీజనబుల్గా.
కస్టమర్స్ మీరు ఎక్కడైనా మీరు చూసుకొని వచ్చినా కూడా challenging three fifty rupees meter.
అవును.
మీరు కలర్స్ కూడా చూడండి, ఇవన్నీ డిఫరెంట్ షేడ్స్, అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి
ఇవి కొంచెం కల్నేతలాగా వచ్చినాయండి బాగా, మీనాకరీ వీవింగ్ కదా, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
చూడండి. ఇవన్నీ సారీ పన్నా.
ఇంకొకటి బనారస్వి కొంచెం ఒక్కొక్కసారి చూస్తే హెవీగా వెయిట్ అట్లా ఉంటాయి కదా, ఇది అలా లేదు, చాలా లైట్ వెయిట్ ఫాలింగ్ లా ఉంది క్లాత్ అయితే.
ఇది చూడండి, త్రీ ఫిఫ్టీ మీటర్ ఓన్లీ.
బాగుంది.
మీరు షాప్ కన్నా అన్ని సారీ పన్నానే అండి.
అన్ని చీర పన్నాలే, పెద్ద పన్నాలే ఉంటాయి. Three fifty rupees per meter అండి. చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
Shipping charges additional. ఇంకోటి ఇది కూడా చూడండి, ఈ ఐటమ్ కూడా డిఫరెంట్ ఐటమ్. ఇది టిష్యూ, టిష్యూ పైన బార్డర్స్.
ఓకే,
దీంట్లో యాక్చువల్లీ ఫోర్ కలర్స్ వచ్చిండే, కానీ మార్నింగ్ ఒక హోల్సేల్ కస్టమర్ రెండు తాన్లో తీసుకుపోయింది. సో ఓన్లీ ఇట్లా టూ కలర్సే ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా చూడండి, this is only two ninety five rupees meter.
two ninety five rupees meter, tissue, soft tissue.
ఇది చూడండి, pure tissue Kalamkari with Kanchi border.
అవునండి, మనకి జిఎస్టీ ఉందని లాస్ట్ టైం చెప్పారు కదా, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది.
అవును, ఎస్ మేడం, మనకి డిస్కౌంట్ రేట్స్ కాబట్టి మ్యాండేటరీ మేడం.
ఓకే,
ఏదున్నా కస్టమర్స్కి మనము జెన్యున్గా ఉంటాం మనం.
ఇలా చూడండి ఇట్లా. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చేసి ఇప్పుడు మీకు నేను కొన్ని బూటీస్ చూపెడతాను. ఇవన్నీ ఎట్లా అంటే మల్టీపర్పస్ బూటీస్. ఇప్పుడు కొందరు లాంగ్ ఫ్రాక్స్ కోసము ఇట్లా మళ్ళీ సారీస్ కోసం అడుగుతున్నారు కదా, ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీరు ఫ్యాబ్రిక్ చూడండి, మొత్తం పెయింటెడ్ టైప్ ఆఫ్ స్టైల్ వస్తుంది.
ఓకే,
ఇది మల్టీపర్పస్. ఇది మనకు after discount only for Colours of Life కస్టమర్స్కి one forty rupees meter, one forty rupees meter sari పన్నా.
One forty rupees metre అండి.
మీకు దీంట్లో కలర్స్ కూడా చూపెడతాం చూడండి.
డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి చాలా వాటికి మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు.
మల్టీపర్పస్ అండి ఇవన్నీ,
బాగుంది, కలర్స్ బాగా వచ్చారు దీంట్లో. One forty rupees metre.
only one forty rupees meter. మొత్తం
స్టోర్కి వస్తే ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి అన్నీ చూసుకోవచ్చండి మీరు.
మొత్తం కలర్ చార్ట్ ఉంది, మీరు కలర్ చార్ట్ చూసుకోవచ్చు.
ఇలా ఉంటాయి వీటిల్లో.
ఇప్పుడు మీకు సారీస్ కోసం నేను ఇంకొన్ని వెరైటీస్ చూపెడతాను. ఇది లాస్ట్ టైం మనకి ఇది సాటిన్ అండి, ఇది
సాటిన్ షిబోరియా.
Satin shibori. Shibori ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ సారీస్కి అన్నిటికీ అడుగుతున్నారు కదా ఇవన్నీ. ఇది కూడా మనకు after discount only one forty rupees meter.
ఆహాహా,
షిబోరిలో మేము కలర్స్ చూపెడతాం. ఇంకా ఇవన్నీ చూడండి, వైట్ బేస్ కామన్ అండి, లోపల కలర్ డిఫరెన్స్ అవుతుంది.
ఇట్లా ఉంటాయి.
మనకు one forty rupees metre. Net పైన చూపెడుతున్నానండి. ఇది heavy net, multi colour sequence. ఇది మొత్తం చైనా మేడ్ ఐటమ్స్ ఉంటాయి.
ఫుల్ ఇచ్చారు.
మనం బయట కొంటే ఇది మన fifteen hundred two thousand rupees metre ఉంటుంది. మన కలర్స్ ఆఫ్ లైఫ్కి only thousand rupees metre, thousand metre.
Thousand rupees metre. అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్, thread work,
ఇది ఇంకొకటి, ఇది సారీ పన్నా కాదు మేడం, సారీ పన్నా కన్నా పెద్దది, సిక్స్టీ ఇంచెస్ పన్నా వస్తుంది.
చాలా పెద్దగా ఉంది. ఆహాహా
ఎందుకంటే కొందరికి ఇట్లా లాంగ్ లౌన్స్ ఇట్లా కుట్టించుకుంటే మళ్ళీ కట్ చేస్తే ప్యాచెస్ కాకుండా కొంచెం రేట్ ఎక్కువ కాదని చెప్తాను.
ఆహా దానివల్ల అంటే ఫుల్ లాంగ్ లెంత్ అట్లా కూడా కుట్టించుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, ఇది ఇది శాంపుల్ పీస్ మీకు పెడుతున్నాం మేము. కుట్టించడానికి ఇట్లా కుట్టించుకోవచ్చు. ఇది
ఓకే, సో ఒక ఐడియా వస్తుంది కదా చూస్తే.
ఒక ఐడియా కోసం. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం ప్రజెంట్ మన దగ్గర. ఇది ఓపెన్ చేసి మా పన్నా పట్టుకొని చూపెడతాం మేము. చాలా పెద్ద పన్నా వస్తుంది ఇది, thousand rupees per metre,
Thousand rupees per metre, full heavy, గ్రాండ్గా ఉంది చాలా.
full heavy imported item. చూడండి,
అబ్బాయిలకి అక్కడ వరకు వచ్చిందంటే ఇంకా ఫుల్, ఇంకా ఫుల్ లాంగ్ వచ్చేస్తుంది.
లేడీస్కి ఇట్లా ఫుల్ గౌన్ కుట్టించుకునేటట్టు ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు సారీ వెరైటీస్ చూపెడతాను madam. Space silk, space silk అని మార్కెట్లో చాలా మంది అడుగుతున్నారు కదా.
అవును, అడుగుతున్నారు కదా.
ఇది మనకి కలర్స్ ఆఫ్ లైఫ్ కస్టమర్స్కి only one ten rupees metre, one ten rupees metre.
Space silk one ten rupees metre అండి.
Quality check చేసుకోండి, high end quality, falling, sixty inches పన్నా మంచిగా ఉంటుంది.
బాగుంది చూసారా, full falling.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీ ఉంది, ఈ సారీకి ఇది బ్లౌజ్ ఇట్లా పేరప్ చేసుకోండి. మీకు సారీ ఇట్లా మొత్తం పేరప్ చేసిస్తాం. మీరు గిఫ్టింగ్ పర్పస్ అని ఉండండి, నేను రెగ్యులర్ పర్పస్ అయినా చూసుకోండి, బెస్ట్ ఇవన్నీ. ఇట్లా మీకు కలర్స్ కూడా చూపెడతాం.
ఓకే, ఇది ఇంకొక కలర్ అండి.
ఇంకొక కలర్
దీనికి కావాలంటే బ్లౌజ్ మ్యాచింగ్ ఇలా సెట్ చేసుకోవచ్చు.
దీనికి చూడండి, ఇట్లా blouse madam one ten rupees. మీకు సారీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోపల వస్తుంది. ఒకవేళ ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకుంటే మన ఇంకా రేట్ తక్కువ వస్తుంది.
అవును, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే ఇంకా ఇప్పుడు ఇవి వీటితో కలిపి కాదండి, మళ్ళీ ఎగ్జాంపుల్కి అట్లా చూపిస్తున్నారు ఓన్లీ.
ఎగ్జాంపుల్కి చూపెడుతున్నాము మీకు. ఓన్లీ ఇదిగా ఓన్లీ సారీ కావాలన్నా సారీ ఇస్తాం, ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా బ్లౌజ్ ఇస్తాం మీకు. Only for Colours of Life one ten rupees metre metres ఇవి. సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి చూడండి.
సో అట్లా మంచిగా మ్యాచ్ చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజెస్ ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు అండి.
ఇది చూడండి,
చూసారా, అట్లా మనకి ఆ బ్లౌజ్ కూడా మల్టీపర్పస్ చాలా వాటికి సెట్ అయ్యేటట్టు ఉన్నాయి అవి.
వేసుకోవచ్చు. ఇది ఇంకోటి, ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ సారీస్. ఇప్పుడు మనకి టిష్యూ ఎక్కడ పోయినా కూడా thousand two thousand three thousand ఉంటుంది కదా.
Tissue
మన మన కలర్స్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి only one sixty rupees metre,
one sixty rupees per metre.
one sixty rupees per metre. ఈ సారీస్, ఫ్రాక్స్ మల్టీపర్పస్ ఇట్లా మీరు చేసుకోవచ్చు. డిమాండ్ కూడా చాలా బాగుందండి.
Frocks లాగా డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. ఏదైనా లేసెస్ వేసి డిజైన్ చేస్తారు కదా, అట్లా కూడా చాలా బాగుంటుందండి.
వన్ సిక్స్టీ. మీకు ఇంకొక వెరైటీ చూపెడతాను సారీస్కి. ఇది ప్యూర్ క్రేప్ సిల్క్ అండి. ఇది కస్టమర్స్ లాస్ట్ టైం ఒకటి చూపెట్టిండే, ఇది ఇంకా డిమాండ్లో ఇంకా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ కస్టమర్స్కి రీస్టాక్ అయిందని మేము చూపెడుతున్నాం.
ఓకే, క్రేప్ సిల్కా?
క్రేప్ సిల్క్ అండి ఇది
ఇది వీవింగే కదండి, వీవింగ్లోనే చిన్న ఫ్లవర్స్ చాలా బాగా ఇచ్చారు.
మొత్తం వీవింగ్ అండి.
చూసారా, క్లాత్ బాగుంటుంది.
ఇది మనకు after discount three forty five rupees meter.
Three forty five rupees per metre అండి. ఇంకా ఇందులో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి, ఒక్కొక్కటి కలర్స్ చూసేసేయండి.
కలర్స్ చూడండి, ఆల్ డిఫరెంట్ కలర్స్. ఇవన్నిటి కూడా మొన్న ఇట్లా మీరు చేసుకు మన చూపెట్టాను కదా, దానికి ఇట్లా పేరప్ కూడా చేసుకోవచ్చు.
స్టిచ్చింగ్ బొటిక్స్ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా ఐడియాస్ ఉంటాయి, ఏది ఎట్లా డిజైన్ చేసుకోవాలి అని. సో అలా మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చండి.
Three forty five rupees meter only.
ఎన్ని కలర్ మ్యాచింగ్స్ వచ్చాయో చూసారా.
రీస్టాక్ చేయించినాం మేడం కస్టమర్స్కి. ఇప్పుడు మనకి కొత్త ఐటమ్, ఇప్పుడు మనకి కొత్త ఐటమ్ అండి, లెనిన్ పైన.
నెక్స్ట్ చూద్దాం.
ఇది మనకి మన చెమ్కీ కాదండి, మొత్తం సీక్వెన్స్ ఇది.
Weaving back కూడా
Gents kurtas, multipurpose fabric అన్నిటికీ యూజ్ చేయొచ్చు ఇది మన.
అసలు ఫ్రంట్ ఎంత బాగుందో బ్యాక్ అంతే బాగుంది. ఇది చాలా నీట్గా.
ఎస్ అండి,
జెంట్స్ కుర్తాస్కి అట్లా కూడా బాగుంటుంది, మల్టీపర్పస్.
జెంట్స్ కుర్తాకి లేడీస్కి మల్టీపర్పస్ అండి ఇది. ఇది మన ప్రైస్ మనం త్రీ ఫిఫ్టీ అమ్ముతాం, ఓన్లీ కస్టమర్స్కి two ten rupees meter.
So present అయితే టూ టెన్ రూపీస్ మీటర్ అండి. అంటే జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి సెట్ అయ్యే విధంగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఎస్.
ఎవరికి తగ్గట్టు వాళ్ళైతే కుట్టించుకోవచ్చు అనమాట. కానీ చాలా బాగుంది. ప్రైస్ అయితే ఇంకా మంచి ప్రైస్కి ఇస్తున్నారు. సో ఆఫర్లో అండి, మీరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే limited stock, limited period offer మాత్రమే. సో ఇలాంటివి మంచి ప్రైస్లో ఇచ్చినప్పుడు మనం తీసుకుని ఏమైనా మనకి ప్లాన్స్ ఉంటాయి కదా, దానికో దీనికో ఏదో కుట్టించుకోవాలి అని, అట్లా ఒక్కసారి స్టోర్కి వచ్చేసి చూడండి. అండ్ ఇంకొక
ఇప్పుడు ఇది క్రష్ అండి, two tone crush, two ninety five meter only.
two టోన్లో
మన కస్టమర్స్కి only one twenty five rupees meter.
చీర మంచిగా, ఇది కూడా చీర పన్నానే, చాలా బాగుంటుంది స్టైలిష్గా.
Sari పన్నా అండి, సారీ పన్నా కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. One twenty five rupees meter.
మీరు ఇందాక కొన్ని బ్లౌజెస్ సెట్ చేసి చూపించారు కదా, దీనికి కూడా మ్యాచ్ అవుతాయి అట్లా.
దీనికి వేసుకోవచ్చు, మల్టీపర్పస్. దీనికి ఇట్లా కొంచెం ఫ్యాన్సీకి కూడా తీసుకోవచ్చు మేడం. కొందరు సారీస్ అట్లా తీసుకున్నాక, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది చూడండి, ఇట్లాంటిదే మనం ఇట్లా బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు, మిడిల్ కలర్.
అవును, ఆ మిడిల్ కలర్ మ్యాచ్ అవుతుంది అట్లా. బాగుంది.
ఇట్లా ఒకసారి షాప్కి వస్తే కనిపిస్తుంది. వీడియో కాల్లో కూడా మనం చూపెట్టి కస్టమర్స్ కాడ కూడా సెలెక్ట్ చేయించచ్చు.
అవును, రెండు మూడు ట్రై చేయొచ్చు, ఏది బాగుంటే అది ట్రై చేయొచ్చు.
ఏది బాగుంటే అది తీసుకోవచ్చు.
ఇది ఎంత అన్నారు ఇప్పుడు metre?
One twenty five meter only,
One twenty five metre. చీర తీసుకున్న చాలా తక్కువగా వస్తుంది కదా.
చాలా తక్కువకి వస్తుందండి. ఇప్పుడు ఇంకోటి ఇది టిష్యూ.
ఓకే,
టిష్యూ పైన మొత్తం షిబోరి ప్రింట్. ఇది మనకు after discount one seventy five meter only,
one seventy five metre.
one seventy five meter only.
ఎంత వాష్ చేసినా ఏం కాదు ఫ్యాబ్రిక్ అట్లా ఉంది.
మషిన్ వాష్ చేసినా కూడా ఏముండదండి, కంఫర్టబుల్ వేర్.
సో షిబోరిలోనే మల్టీ కలర్స్ వచ్చాయి, బాగున్నాయి.
ఇలా ఒక్కటి అని కాదండి, రకరకాల ఫ్యాబ్రిక్స్ రోజు కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు నేను చాలామంది డైయింగ్ అడుగుతుంటారు కదా, చూపెడతాము మేడం.
అవును.
ఇది ఓన్లీ శాంపిల్కే చూపెడుతున్నాం, మనకి వేరే డిజైన్స్ వచ్చినాయి. ఇది మొన్న ఒక యూఎస్ కస్టమర్కి సారీస్ చేపించాం కాబట్టి చూపెడుతున్నాము. ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్
ఓ, ఇది ఇప్పుడు శారీలా డిజైన్ చేయించుకున్నారా?
ఈ సేమ్ బట్ట అండి. కస్టమర్కి మేము డై చేపించి ఇచ్చినాం.
బట్ట బేస్ ఉండేది ఇది.
బేస్ ఫ్యాబ్రిక్ ఇది, డైయింగ్ తర్వాత ఎఫెక్ట్ ఇది.
ఎంత బాగున్నాయో కదా అసలు.
మనకి బూటీస్ లేవు మేడం, మీకు నార వేరే బూటీస్ ఉన్నాయి. మీ కస్టమర్కి కావాలంటే ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ చేపించి ఇస్తాం.
ఆహాహా. ఇది ఇప్పుడు ఎంత కాస్ట్ మనకి?
ఇప్పుడు మనకి మనకి బేస్ ఫ్యాబ్రిక్ మనకి two ninety five three hundred rupees meter ఉంటుంది.
ఇది base
డైయింగ్ది డిపెండ్స్ ఆన్ the metre అండి. ఇవేమో సింగిల్ కలర్స్, ఇవేమో డబుల్ కలర్స్. అది డిజైన్ బట్టి మనకి రేట్ ఉంటుంది.
చీరలాగానా ఇంకా వాళ్ళు ఎట్లా అంటే అట్లా డిజైన్ చేసుకోవచ్చు.
ఇది లాంగ్ ఫ్రాక్ కోసం తీసుకున్నారు, half half colours.
Half half colours.
ఇవేమో చీరల కోసం. ఇప్పుడు ఇది చూడండి, ఇది కొత్త ఫ్యాబ్రిక్ నా దగ్గర. ఇది
ఓకే.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి టూ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది
ఇది ప్యూర్ టిష్యూ అండి. మీరు టిష్యూ ఇది చూసుకుంటే ఇప్పుడు ఈ టిష్యూకి ఈ టిష్యూకి కొంచెం ఫరక్ ఉంది. ఇది ఇది కింద ఫినిష్ లేదు, ఇది మొత్తం ఫినిష్డ్ ఉంది.
తేడా. ఇది కిందకి ఫినిషింగ్ ఉంది.
ఇంకోటి సీక్వెన్స్ చూడండి, మొత్తం త్రీ ఎంఎం సీక్వెన్స్ నీట్గా కనిపిస్తుంది. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది two ninety five rupees meter.
Okay.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ
అంటే డైయింగ్ చేయించుకుంటే ఆ చార్జెస్ వేరే ఉంటాయా?
డైయింగ్ ఎక్స్ట్రా. మీరు ఇట్లా కావాలంటే డిపెండ్స్ ఆన్ the మీటర్.
ఆహా. ఎన్ని మీటర్స్ చేయించుకుంటే అన్ని మీటర్స్కి.
మీరు ఎన్ని మీటర్స్, మీ కొన్ని మీటర్స్ ఎక్కువ తీసుకుంటే వాడు రేట్ తగ్గిస్తాడు వాడు.
ఓకే ఓకే.
డైయింగ్ ఓన్లీ మన కస్టమర్స్కే ఫ్రీ చేసిస్తాం మేడం. లేకపోతే మేము ఇక్కడ వచ్చిన వాకింగ్ కస్టమర్స్కి అయితే మేము అడ్రస్ చెప్తాం, పోయి చేయించుకోండి అని అంటాం.
ఆహాహా. ఓకే. ఆహా, అట్లా అంటారా? ఇవి ఇప్పుడు హెవీగా ఉన్నాయి కదండి, వీటి కాస్ట్ ఎట్లా?
చూడండి ఇవన్నీ డిజైన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది చూడండి మేడం, ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
వర్క్ ఉంది మొత్తం.
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మన కస్టమర్స్కి only four ninety five rupees meter. ఇప్పుడు ఇది ఇది కూడా చాలా కాస్ట్లీ ఐటమ్. ఇది ఇది మనం అమ్మేది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్, మన కస్టమర్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్ లెక్క ఇస్తాం. ఇది
చాలా హెవీ వర్క్ ఉంది అందులో.
ఇది మన జెంట్స్ కుర్తాలకి మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్కి చూపెడతాం.
ఓకే.
ఇంకోటి ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ డయబుల్. ఇప్పుడు మన ఒక కస్టమర్ మొత్తం ఫ్యామిలీ వెడ్డింగ్కి మొత్తం ఇది ఒక ఇది థీమ్ తీసుకున్నారు. వాళ్ళు ఏం చేసుకున్నారు, గోల్డ్ వేసుకున్నారు. వాళ్ళకి marriage theme gold gold వేసుకున్నారు.
Okay okay.
తర్వాత అది వాళ్ళు కలర్ వేయించుకుంటారంట వాళ్ళు.
అదే.
చూడండి మనకి టిష్యూలో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు మనం మేము జ్యూట్ కూడా చూపెడతాం. ఇది కూడా ఏది మేడం మీరు రేట్ చూసుకోవచ్చు, దీనికి రేట్ ఉంది.
ఇది ఎంత మీటర్ అండి ఇప్పుడు ఈ కట్ వర్క్ వచ్చింది లెహంగాస్కి ఇట్లా?
ఇది four ninety five rupees meter. మన customers only three fifty rupees meter.
Three fifty only.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు జ్యూట్ ఐటమ్ చూపెడుతున్నాను. ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మల్టీపర్పస్కి పోతుంది ఇది.
బాగా ట్రెండ్ ఈ బర్డ్స్ వీవింగ్లో వచ్చినటువంటి ఇది ఫ్యాబ్రిక్.
బర్డ్స్ డిజైన్.
ఇది చీరలాగే అనిపిస్తుంది ఎందుకంటే బార్డర్ కూడా ఇచ్చారు. ఎంతండి ఇది cost?
ఇది మన సెల్లింగ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ, మన కస్టమర్స్ కోసం only two forty five rupees meter meter.
Two forty five rupees metre.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ సారీ పన్నా అండి. మీకు చూపెట్టేటివన్నీ సారీ పన్నా.
కలర్స్ దీంట్లో
దీంట్లో కలర్స్ ఇప్పుడు టిష్యూ అండ్ డైయింగ్, ఇది కూడా కొత్త డిజైన్ అండి, మార్కెట్లో ట్రెండింగ్ ఉంది. మొత్తం డియర్ డిజైన్, మొత్తం ఇట్లా గోల్డ్ బార్డర్. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మీటర్కి వస్తుంది.
Four ninety five rupees metre.
మీరు క్వాలిటీ చూడండి, ప్యూర్ క్రేప్ సిల్క్ పైన వస్తుంది. బార్డర్ కూడా చూడండి. డై వేసన్నా ఇట్లా కూడా వేసుకోవచ్చు, డై కావాలంటే డై కూడా వేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ నేను ఇప్పుడు మీకు టిష్యూలకు ఇంకొన్ని బ్లౌజెస్కి ఫ్యాబ్రిక్ చూపెడతాను. ఇవి కూడా చూడండి. దీంట్లో దగ్గర మన దగ్గర కూడా కలర్ చేంజ్, కలర్ చార్ట్ మొత్తం ఉంటుంది. మన selling price three ninety five, మన customers only two fifty rupees meter అండి ఇది.
Two fifty rupees metre.
Two fifty rupees meter. Blouses, tops మల్టీపర్పస్కి వేసుకోవచ్చు ఇవి.
All over ఇచ్చారు జాల్ వీవింగ్.
ఆల్ ఓవర్ వర్క్ అండి. ఇప్పుడు మీకు ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కస్టమర్స్ కోసం ఢిల్లీ ఐటమ్, షిమర్ ఆర్గాన్జా. మీరు పన్నా కూడా చూడండి, సిక్స్టీ ఇంచెస్ పన్నా ఇది. ఫార్టీ ఫోర్ ఇంచెస్గా సిక్స్టీ ఇంచెస్ పన్నా.
సిక్స్టీ ఇంచెస్ పన్నా.
మీరు అది చూస్తే అది పేపర్ లెక్కనే ఉంటుంది అది. ఆ షైన్, ఆ ఫినిష్, ఫాలింగ్,
ఫాలింగ్ ఇట్లా చూడండి, సాఫ్ట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇట్లా.
సాఫ్ట్. ఫ్రాక్స్కి అవన్నిటికి చాలా బాగుంటుంది మేడం. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్, మన కస్టమర్స్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ rupees మీటర్కి ఇస్తున్నాం. మీరు దీంట్లో కలర్స్ కూడా చూడండి.
Three fifty rupees per metre వస్తుంది.
Three fifty rupees per meter, four colours,
Black కూడా ఉందా ఇందులో? లైట్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ కూడా వచ్చాయి.
dark colours ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి,
పీచ్ కలర్, ఇందాక మనం లైట్ పింక్ చూసాం కదా, peach shade, silver shade, black shade, maroon అట్లా.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సిల్వర్ గోల్డ్ అండి. ఇది ఇట్లా తెప్పించినాం మనము. ఇది మీరు చూస్తే ఇది stretchable Lycra, one side stretch ఉంటుంది.
stretch అవుతుంది. ఓకే. ఓ చూడండి,
ఇది ఇవన్నీ ఇంపోర్టెడ్ ఐటమ్స్ మేడం ఇవన్నీ.
సిల్వర్లో అట్లాగే గోల్డెన్లో.
ఇవన్నీ మనకి సిక్స్ ఫిఫ్టీ మీటర్, మన కస్టమర్స్కి four fifty rupees meter. Sari పెద్ద పన్న బ్లౌజెస్కి, లేకపోతే ఎవరైనా ఇట్లా ఇంపోర్టెడ్ క్రాప్ టాప్స్ ఇట్లా కుట్టించుకున్నా వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అవును, డ్రెస్సెస్ అట్లా డిజైన్ చేయించుకుంటారు కదా అట్లా.
ఇప్పుడు ఇది తక్కువ, ఇది కూడా ఇంపోర్టెడ్ ఐటమే కానీ తక్కువ ధర ఐటమ్. ఇది మనకి three fifty rupees meter, after discount మన కస్టమర్స్కి టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇవన్నీ ఇవన్నీ బ్లౌజ్లకి ఎక్కువ సూట్ అవుతాయి. కింద చూపెట్టినేమో ఫ్రాక్స్కి అల్టిమేట్ ఉంటాయి, ఇవన్నీ బ్లౌజెస్కి సెట్ అవుతాయి. ఇవన్నీ
ఓకే.
ఇవన్నీ సిక్స్టీ ఇంచెస్ పన్నా. ఈ నెట్ ఐటమ్ కూడా చూడండి, ఇది only one forty rupees meter, sixty inches పన్నా. ఫ్రాక్స్, లెహంగాస్, బ్లౌజ్ మల్టీపర్పస్కి మనం ఇట్లా వేసుకోవచ్చు. ఇది కూడా చూడండి,
ఫ్యాబ్రికే డిఫరెంట్ ఉంది చూడండి.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది ఇది క్లాత్లోనే వీవింగ్ లా ఇచ్చారు, కానీ చూడగానే ఒక స్టోన్స్ ఉన్నట్టుగా లుక్ ఉంది అట్లా.
అవును,
ఎంతండి ఇది?
One fifty rupees meter madam ఇది.
One fifty rupees metre.
చూడండి ఇట్లా ఇప్పుడు పెద్ద పన్నానే, లైట్ వెయిట్.
పెద్ద పన్నా one fifty rupees meter. Last week చెప్పిన డిస్కౌంట్ కూడా ఇంకా రన్నింగ్ ఉంది.
ఓకే, మళ్ళీ ఇస్తున్నారు.
ఇది మళ్ళీ సేమ్ రన్నింగ్ ఆఫర్స్ కస్టమర్స్కి. ఇది మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ చెప్పినాము. ఇది కూడా చూడండి, ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇంకా స్టాక్ ఉంది మన దగ్గర, ఇంకా మనం డిస్కౌంట్కి ఇస్తున్నాం.
ఓకే.
ఇది మనకి one thirty five rupees meter. ఇది కూడా చూడండి, ఇది కూడా వన్ థర్టీ రూపీస్ మీటర్. మీకు ఇంకొక ఐటమ్, ఇది కొత్త ఐటమ్ వచ్చింది, ఇంపోర్టెడ్ లైక్రా మేడం. ఇది మీకు దాంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ చూపెడతాను.
సో చాలా ఉన్నాయండి. లాస్ట్ టైం ఇచ్చినట్టుగానే ఆఫర్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. One thirty, one forty, one fifty అట్లా ఉంటాయి ఆఫర్స్.
ఇది imported lycra with sequence work. మన రేట్ ఫోర్ నైంటీ ఫైవ్, కానీ మన customers only three fifty rupees meter.
ఇది కొత్తగా వచ్చిందంట.
కొత్త స్టాక్ ఇది. మీకు నేను అది ఇంపోర్టెడ్ ఎంబడే చూపెడదాం అనుకున్నా, మళ్ళీ మర్చిపోయాం మనం ఆ కంటిన్యూలో.
అదే అదే ఆ కంటిన్యూలో చూపించాలి. Okay, so ఇది
Four ninety five meter, after discount three fifty.
Three fifty rupees metre ఇది.
మన సేమ్ పాతది georgette one thirty rupees meter, ఇంకా ఆఫర్ రన్నింగ్ ఉంది. ఇంక ఇవి ఇవన్నీ కూడా ఉన్నాయి స్టాక్.
అదే కలంకారీ హెవీ వర్క్లో లెహెంగాలకి అట్లాగా పార్టీ వేర్.
ఎస్, మన మనకి శ్రావణ మాసంకి ఫుల్ హెవీ వెరైటీ రేంజెస్ అప్పుడు. ఇప్పుడు ఇవన్నీ మనం క్లియరెన్స్ ఎలా పెట్టాం. మీరు ఏదైనా మీరు స్టోర్ అయినా విజిట్ చేయండి, వాట్సాప్లో వీడియో కాల్ అయినా చేయండి, సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
మన కస్టమర్స్కి ఎప్పుడైనా మనం బెస్ట్ రేట్ ఇస్తాం మనం.
సో అదనమాట. ఇంకా మీకు కాటన్లో కావాలన్నా కూడా అన్నీ కూడా అవైలబుల్లో అయితే ఉన్నాయి. హకోబా వర్క్లో లాస్ట్ టైం కూడా చూసాం కదా, మల్ కాటన్లో, ప్యూర్ కాటన్లో ఇక్కత్ ప్రింట్స్ కానీ అట్లా చాలా చాలా ఉన్నాయండి.
కాటన్ దిఖాతా.
సో అవన్నీ కూడా మీ స్టోర్కి వస్తే చూడటానికి అయితే ఉంటుంది. అండ్ మిస్ చేసుకోవద్దు, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి డిజైనర్ కలెక్షన్ అయితే ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.